Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ Sreenath. ఈరోజు కార్యక్రమంలో మనం భుజం నొప్పి గురించి మాట్లాడుకుందాం. చాలా కాలంగా భుజం నొప్పి వేధించే సమస్యను షోల్డర్ పెయిన్గా మనం చెప్పుకుంటాం. కారణంలో బ్రేకియల్ న్యూరాల్జియా అనేటువంటి కండిషన్గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఉండేటువంటి నరాలన్నీ కూడా బ్రాంచెస్గా వెళ్తూ ఉంటాయి. ఆ బ్రాంచెస్లో ఒత్తిడి అధికంగా పడ్డప్పుడు ఈ షోల్డర్ పెయిన్ అనేది చాలా అధికంగా వస్తుంది. ముఖ్యంగా ఈ నొప్పి అనేది రాత్రి సమయంలో చాలా ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. అధికంగా డయాబెటీస్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు ఈ షోల్డర్ పెయిన్ వస్తుంది. డయాబెటీస్తో సఫర్ అవ్వడము, అలాగే ఆ షుగర్ లెవెల్స్ అనేవి అదుపులో లేనటువంటి వ్యక్తులకు ఈ భుజం నొప్పి అనేది చాలా అధికంగా వస్తుంది. ఈ నొప్పి ఉండేటువంటి వ్యక్తులు షోల్డర్ని కాస్త లిఫ్ట్ చేసేందుకు కూడా విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. దీన్ని Frozen Shoulder అని అంటాము. ఈ నొప్పి ఉండడం మూలంగా ఆ నొప్పితో కూడి తిమ్మిర్లు, మంటలు, విపరీతమైనటువంటి తిమ్మిరి మంట ఈ భుజం నుంచి అరచేతుల వరకు తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. అంటే ఈ పెయిన్ అంతా కూడా రేడియేటింగ్ పెయిన్ లాగా వస్తూ ఉంటుంది. కొందరిలో ఇది మెడ నొప్పితో పాటుగా కూడా ఉంటుంది. దాన్ని మనము కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ సర్వైకల్ స్పాండిలైటిస్ అనుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ అలా కాదు. షోల్డర్ పెయిన్ అనేది పెయిన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అరచేతుల వరకు, తిమ్మిర్ల వరకు కూడా మంటలు, తిమ్మిర్లు, అరచేతులంతా కూడా విపరీతంగా ఇబ్బందికరంగా ఉండేటువంటి సమస్య మనం చూడొచ్చు. సో డయాబెటీస్తో సఫర్ అవుతూ Diabetes అదుపులో లేనటువంటి వ్యక్తులకు, అలాగే అధికంగా షోల్డర్ పెయిన్ రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కంప్యూటర్ వర్క్ ఎక్కువగా, టైప్ రైటింగ్ కానీ ఎక్కువగా చేసేటువంటి వ్యక్తులకు, లేదా చేతి వృత్తి పని చేసేటువంటి వ్యక్తులకు, టెన్నిస్ అధికంగా ఆడేటువంటి వ్యక్తులకు గాయాల వల్ల కూడా ఈ లక్షణం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సమస్యతో సఫర్ అవుతుండేటువంటి వ్యక్తులు చిన్నపాటి తేలికపాటి ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండాలి. ఎలా అంటే ఇప్పుడు ఈ మోచేత్తో ఒక సున్నా ఒక సున్నా అనేటువంటి ఆకారాన్ని చుట్టండి. అలా సైడ్కి పెట్టి చేతిని రోజుకు సున్నా ఆకారాన్ని చుట్టడం వల్ల కొంతమేర ఈ నొప్పి అనేది అదుపులోకి వస్తుంది. దీంతో పాటుగా హోమియోపతి మందులు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఇకపోతే ఈ షోల్డర్ పెయిన్ తగ్గించుకునేటువంటి Home remedies మనం చెప్పుకుందాం. అందరికీ అందుబాటులో ఉండేటువంటి అల్లం తీసుకోవచ్చు. ఈ అల్లాన్ని కొన్ని ముక్కలు, ఒక నాలుగైదు ముక్కలుగా కట్ చేసి వాటిని రసం చేయాలి. అంటే ఒక పలుచని తెల్లటి గుడ్డ పైన ఈ ముక్కల్ని పెట్టి వాటిని రసంలాగా పిండుకొని ఆ రసంతో పాటుగా కొంచెం ఒక శొంఠి కానీ, శొంఠి లేదంటే ఒక రెండు మూడు మిరియాలు గింజలు పౌడర్ కలిపి ఈ మిశ్రమాన్ని ఒక పేస్ట్ లాగా చేసి, ఒక పేస్ట్ లాగా ఒక ముద్దలాగా చేసి ఈ ముద్దను ఒక పట్టీలాగా చేసి షోల్డర్ భాగానికి అప్లై చేయొచ్చు. ఇలా అప్లై చేసి ఆ పట్టీని ఒక పదిహేను నిమిషాల పాటు భుజం పైన పెట్టుకొని తర్వాత తీసేయండి. ఈ పేస్ట్ను మనం ఒక చిన్న కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారానికి ఓ రెండు మూడు సార్లు చేసుకుంటూ అప్లై చేసిన ప్రతిసారి కూడా భుజం పైన ఒక పదిహేను నిమిషాలు పట్టి ఉండేలా చూసుకోండి. ఇలా ఒక వారం నుంచి ఒక రెండు మూడు వారాలు చేసినట్లయితే సుమారుగా ఒక డెబ్బై ఎనభై శాతం వరకు నొప్పి అదుపులోకి వస్తుంది. వీటిల్లో ఉండేటువంటి ఔషధ గుణాలు ఆ విధంగా హెల్ప్ఫుల్గా ఉంటాయి. తద్వారా ఈ నొప్పి కొంత అదుపులోకి వస్తుంది. ఇంతేకాకుండా మనందరికీ తెలిసింది వావిల ఆకు అంటాము. ఈ వావిల ఆకును తీసుకొని కొంచెం అందులో నువ్వుల నూనె యాడ్ చేయండి. ఈ నువ్వుల నూనెను యాడ్ చేసి సన్నటి సెగపైన వీటిని బాయిల్ చేయండి. బాయిల్ చేసిన తర్వాత దాన్ని కొంచెం ఫిల్టర్ చేయండి. చల్లారిన తర్వాత వాటిని ఫిల్టర్ ఫిల్టర్ చేసి ఆ ఫిల్టర్ అయిన తర్వాత ఆ పొడిని, ఆ ముద్ద లాంటి దాన్ని తీసుకొని కొద్దిగా ఒక స్పూను పాలల్లో కలపండి. పాలల్లో కలిపి ఉదయము సాయంత్రము చిన్నగా ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకోండి. ఒక గ్లాసులో హాఫ్ పాలల్లో ఉదయం సాయంత్రం ఇది కొంచెం ఒక స్పూను మాత్రమే కలిపి తీసుకోండి. దీనివల్ల కూడా ఈ నొప్పి అనేది అదుపులోకి వస్తుంది. కాకపోతే కొంచెం ఓపిక్గా ఒక ముప్పై రోజుల నుంచి నలభై రోజుల పాటు చేసుకోవాలి. ఆ విధంగా చేసినట్లయితే భుజం నొప్పి చాలా అదుపులోకి వస్తుంది. ఇంతేకాకుండా మనకు నువ్వుల నూనెతో పాటుగా మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి వావిలాకే కాకుండా శొంఠి, దాంతోపాటు మిరియాలు కూడా కలపచ్చు. ఇవన్నీ కూడా ఈక్వల్ రేషియోలో కలపాలి. One is to one is to one రేషియోలో ఈ విధంగా ఈక్వల్ రేషియోలో కలిపినప్పుడు దాన్ని ఒక చిన్న ముద్దలాగా చేసుకొని దాన్ని ఆ చిన్న ముద్దను మింగేయడం ఉదయము సాయంత్రం రెండు పూటలా మింగేసినా కూడా చిన్న ముద్ద, చాలా చిన్నది, ఒక హాఫ్ ఇంచ్ సైజులో ముద్దలా చేసుకుని ఒక ట్యాబ్లెట్ లాగా వేసుకున్నా కూడా మనకు భుజం నొప్పి నుండి ఉపశమనం వస్తుంది. ఆ రకంగా Diabetes కాంప్లికేషన్ని కూడా మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. ఇక హోమియోపతిలో వీటికి అత్యద్భుతమైనటువంటి ఒక మందు పేరు చెప్పంటే అర్జెంటమ్ మెటాలికం అంటాము. ఈ మెడిసిన్ని టూ హండ్రెడ్ పొటెన్సీ మోతాదులో ఉదయము సాయంత్రము ఐదు ఐదు పిల్స్ చొప్పున ఒక పదిహేను రోజుల పాటు రెగ్యులర్గా వాడుతూ షుగర్ని అదుపులో పెట్టుకునేటువంటి మీ మందులు ఏవైతే ఉన్నాయో వాటిని యథావిధిగా వాడుకోండి. అలా చేసినట్లయితే కూడా షుగర్ సమస్య అదుపులోకి వస్తుంది. అలాగే ఈ భుజం నొప్పి, దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి భుజం నొప్పి కూడా అదుపులోకి వస్తుంది. ఓకే, సో వ్యూవర్స్ విన్నారు కదా. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో మళ్ళీ రేపు మనం డాక్టర్ ఫ్యాక్స్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.